బీజేపీ పార్టీ ఎన్నికలకు సిద్ధం అన్ని స్థానాలలో బీజేపీ పార్టీ అభ్యర్థులు పోటీ జిల్లా చైర్పర్సన్ బీజేపీ పార్టీ కైవసం చేసుకుంటుంది బీజేపీ వికారాబాద్ జిల్లా ఎన్నికల కన్వీనర్ మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని జగదాంబ టవర్స్లో బీజేపీ పార్టీ ప్రత్యేక సమావేశం నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రామ పంచాయతీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలలో బీజేపీ పార్టీ అభ్యర్థులు గట్టి పోటీ ఇస్తుంది జిల్లా ఎన్నికల కన్వీనర్ మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా మాట్లాడుతూ జిల్లాలోని మూడు అసెంబ్లీ నియోజకవర్గంలో బీజేపీ పార్టీ చెందిన కన్వీనర్ హిల్లా కన్వీనర్ యూత్ కన్వీనర్ ఎన్నుకోవడం జరిగింది అలాగే రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధమయ్యింది బీజేపీ పార్టీ ఎన్నికల్లో సిద్ధంగా ఉందని తెలిపారు అలాగే జిల్లాలోని ఇరవై జెడ్పీటీసీలు రెండు వందల ఎనభై ఏడు ఎంపీటీసీలకు పూర్తి స్థాయిలో బీజేపీ పార్టీ నుండే అభ్యర్థులు పోటీ చేస్తారని ప్రణాళిక సిద్ధం చేస్తుందన్నారు వికారాబాద్ జిల్లాలో జడ్పీ చైర్పర్సన్ అలాగే మూడు నియోజకవర్గంలోని మండలాల్లో ఎంపీపీ స్థానాలు బీజేపీ పార్టీ కైవసం చేసుకుంటున్నారని తెలిపారు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామం నుండి బీజేపీ గట్టి పోటీ ఇస్తుందని అలాగే అభ్యర్థుల ప్రణాళిక జిల్లా అధికారులకు పంపించడానికి సిద్ధంగా ఉంది నియోజకవర్గంలోని కొన్ని గ్రామాలలో ఎంపీటీసీ అభ్యర్థులు పార్టీ తరఫున భారీలో నిలబెట్టి వారిని గెలిపించే బాధ్యత తీసుకుంటామని తెలిపారు ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు మనోహర్ రావు రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ బాలే శివకుమార్ జిల్లా ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్ జిల్లా ఉపాధ్యక్షులు సాయిరెడ్డి సుదర్శన్ గౌడ్ జిల్లా కార్యదర్శి జుంటుపల్లి వెంకటేష్ జిఎస్టీ కోకన్వీర వీర తాండూరు మండల అధ్యక్షులు వడ్ల విజయ్ కుమార్ తాండూరు పట్టణ ఎస్సీ మోర్చా అధ్యక్షుడు లాలయ్య యువ నాయకుడు కురువా జగదీష్ కార్యకర్తలు ఉమేష్ కృష్ణ గోపాల్ తదితరులు పాల్గొన్నారు ారు జిల్లా కార్యదర్శి అటుపక్కన జే దూర గారు కాడ మండల నాయకులు అటుపక్కన పాల్గారు ఎస్సీ మోర్చ నాయకులు కాడపటారు ఇప్పుడు పత్రికా సమక్ష బాలేశ్వర గుర్త జిల్లా ఎన్నికల అధికారి బాలేశ్వర గుప్తా గారు రాష్ట్ర నాయకుడు మనోహర్రావు గారు బాలేశ్వర కుమార్ గారు జిల్లా పదాధికారు సాయిరెడ్డి గారుదర్శన నాయర సుదర్శన గౌడ్ గారు పెట్టుబడి ప్రశాంతంలో ఆంజనేయ గారు విజయ్ కుమార్ గారు మన దళిత నాయకులు అందరి ఆధ్వర్యంలో కూడా జిల్లా ఎన్నికలకు సంబంధించి మనని రాష్ట్ర అధినాయకత్వాన్ని రాష్ట్ర నాయకులు మనం కలిసి వారి సేవకు ఒక ప్రయారిటీ ప్రకారం తయారు చేస్తూ ఉన్నారు ఆ విషయానికి గురించి మీకు వారు పెద్దలు చెప్తారు అంతకుముందే ఒక చిన్న మాత బాలాకర విషయం ఇంతకుముందు ఒక రెండు నెలల కింద మా దగ్గర రూరల్ మండలాధ్యక్షులు చనిపోయినారు ప్రభుశేఖర్ గారు మడపతి వారి స్థానంలో కూడా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడే జిల్లా అధ్యక్షులు ఫోన్ చేసి చెప్పాడు అప్పటిదాకా మన చంద్రోళ్ళు వాస్తవ్యులు తాత్కాలిక అధ్యక్షుడిగా అంటే ఎన్నికలైనక నియామక పత్రం జరిగితే ఎన్నికల టైంలో నియామకాలు జరిగాయి కాబట్టి అధ్యక్షుడిగా వారు వారితో కూడా మాట్లాడించడం జరిగింది అధ్యక్షుడిని వారు జనరల్ సెక్రటరీగా నాకు ఆ బాధ్యత ఇచ్చారని చెప్పమని చెప్పేసి చెంగోరు విజయకుమార్ గారు వారు రూరల్ మండల బాధ్యత చూస్తారు వారు వారుడిసి ఎన్నర్గా ఉన్నారు సార్ అదేవిధంగా మిగతా విషయాలంతా కూడా మనో గారు బాలి జిల్లా ఎన్నికల కట్టారు బాలి సీనియర్ నాయకీ మనోహర గారు విజయ్ కుమార్ గారు శంకరవు గారు ఆనంద్ గారు సారడే గారు విజయ్ గారు కానీ యొక్క సమావేశం దృష్టి పత్రికా దోషి చేయడం రేపు మనకు తొమ్మిదవ తారీఖు నాడు ఎలక్షన్ లో రాబోతుంది అందులో భాగంగానే మనం అందరం కూడా ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి దాన్ని న్యాయం చేసుకొని దాని యొక్క అనుగుణంగా మన మనిషి ఈ యొక్క మన తాలను కూడా ఎక్కువ సంఖ్యలో ఎంపీటీసీలు జెడ్పీటీసీలు గెలవడానికి కోసం అందరం మనం అందరం ఆటో మేమందరం చెమైన ఆదా చేసుకున్నాం అదేవిధంగా దాని గురించి ఒకటిగా ఈ యొక్క సమావేశం ఉద్దేశాన్ని మన మనలో సార్గా వివరిస్తాం స్థానిక ఎన్నికల్లో చాలా తక్కువ మొత్తంతో పోటీ చేసేది కానీ ఈసారి ప్రాంత నిర్ణయం ప్రకారం అన్ని ఎంపీటీసీలు అన్ని జడ్పీటీసీలు పోటీ చేయడానికి నిర్ణయించుకు తెస్తుంది ఆ నిర్ణయం పరంగా ఈసారి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు ఆ వ్యవస్థే ఎన్నికల కన్వీనర్ ఆ ఎన్నికల కన్వీనర్ దాదాపుగా మూడు నియోజకవర్గాల్లో ముగ్గురు ఉపకన్వీనర్లు కూడా నిర్ణయం చేయడం జరిగింది ఆ ముగ్గురు ఉపకన్వీనర్లు సాయంత్రం మండల కన్వీనర్లు కూడా నిర్ణయం చేయడం జరిగింది మండల బాధ్యులు ప్రభారీలను కూడా నిర్ణయించడం జరిగింది ఆ విధంగా ఇంత మనకు సంబంధించి అన్ని మండలాల్లో ఎన్నికల కార్యనిర్వహణ గురించి ఒక ప్రత్యేకమైన ప్రణాళికను తీసుకురావడం జరిగింది ఈ నెల తొమ్మిదవ తేదీన ఒకవేళ నోటిఫికేషన్ ఇష్యూ అయితే అన్ని ఎంపీటీసీలకు అన్ని జన్పిటీసీలకు పోటీ చేయాలని చెప్పేసి జిల్లా నిర్ణయించింది అదేవిధంగా మొత్తం మండలాల్లో మన తాడుకు సంబంధించిన నాలుగు మండలాల్లో మనం ఎంపీటీసీ జన్పిటీసీల్ని పెట్టడానికి నిర్ణయం చేశాం ఆ నిర్ణయంలో భాగంగా ఈరోజు ఒక పత్రిక ఇస్తున్నాం మీ ద్వారా ఎవరైనా ఉత్సాహకులుంటే ఇంతకుముందున్న దీంట్లో చేయాలని పోటీ చేయాలని పుస్తకతతో ఉంటే వాళ్ళంతా కూడా బాలేశ్వర గుప్త గారికి అప్లికేషన్లు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం వారిని వారి స్థాయిని నిర్ణయించి ఎన్నికల కమిటీ ఎన్నికల్లో వాళ్ళకి టిక్కెట్లు ఇవ్వడం జరుగుతుంది అదే అంతా కూడా జిల్లా నాయకత్వం పర్యవేక్షణలో రాష్ట్ర నాయకత్వం పర్యవేక్షణలో జరుగుతుందని చెప్పి నిర్ణయం చెప్పడం జరిగింది ఈరోజు ఎన్నికల మూల ఉద్దేశాన్ని ఉద్దేశించి రాష్ట్రంలో కూడా ఇలాంటి సమావేశం ఒకటి ఏర్పాటు చేశారు ఆ సమావేశంలో అభ్యర్థుల నుండి చేయడం జరిగింది పిలవడం జరిగింది ఆ అభ్యర్థులు వారు వారు అప్లికేషన్లు పెట్టుకుంటే వారు జిల్లాలో అయితే జిల్లా ప్రాంతంలో అయితే ప్రాంత అధ్యక్షుడికి తర్వాత అక్కడ ఉండే జిల్లా ఇన్ఛార్జికి అప్లికేషన్ పెట్టమని చెప్పేసి కోరడం జరిగింది అదేవిధంగా వాళ్ళ సీనియారిటీ బట్టి వాళ్ళ సభ్యత్వం బట్టి తర్వాత వాళ్ళ యొక్క అర్హత బట్టి క్యాండిడేట్లను నిర్ణయం చేయడం జరుగుతుంది ఈసారి ఏదైతే ఎంపీ ఎలక్షన్లో మెజార్టీ తెచ్చామో తాండూరులో అదే మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ సాధించి ఈసారి ఒక బ్రహ్మాండమైన ప్రజా నిర్ణయాన్ని మోడీ ప్రభుత్వానికి అనుకూలంగా చేయాలి డబుల్ ఇంజన్ త్రిబుల్ ఇంజన్ చేయాలని చెప్పేసే ఉద్దేశం భారతీయ జనతా పార్టీకి ఉంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను ఇది ఇప్పుడు ప్రారంభం ఈ ప్రారంభంతో అప్లికేషన్లు వేరే దగ్గర అవన్నీ ఉండవు మా దగ్గర అప్లికేషన్లు ఉంటాయి స్క్రూటినీ ఉంటుంది ఎగ్జామినేషన్ ఉంటుంది కేటర్ ఎగ్జామ్ జరుగుతుంది ఆ తర్వాత క్యాండిడేట్ నిర్ణయం చేయడం జరుగుతుంది కాబట్టి అందరికీ అవకాశం ఇస్తూ ఈ విధాన్ని ఈ విధానాన్ని ప్రకటిస్తున్నాం ఆ ప్రకటించిన విధానం ఏదైతే ముందు ముందు ఇదవుతుంది అదేవిధంగా ప్రతి మండలాధికారులకు సంబంధించిన బాధ్యులు ఉన్నారు వాళ్ళంతా కూడా మండలంలో తిరిగి మండలంలో స్థానాలను నిర్ణయించి ఆ స్థానాలకు సంబంధించిన వ్యక్తుల రిజర్వేషన్ బట్టి టికెట్లను రికమెండ్ చేస్తారు అప్లికేషన్ తీసుకుంటారు దాన్ని ఫైనలైజ్ చేస్తారు చేసిన తర్వాత ప్రాంతానికి పంపించి టికెట్ నిర్ణయించడం జరుగుతుంది ఆ విధంగా చేయాలని చెప్పేసి మాకు ఇబ్బంది సూచనలు వచ్చాయి కాబట్టి ఇక్కడ కూడా పెట్టడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పంచాయతీల ఎన్నికలకు శంకారం పోయించిందో దాంతో భాగంగానే భారతీయ జనతా పార్టీ కూడా ఎన్నికలకు సిద్ధమై ముందుకు వెళ్ళడం జరుగుతుంది ఈ యొక్క కార్య ప్రెస్ మీట్ని కూడా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి పెద్దలు రాష్ట్ర నాయకులు సార్ గారు అలాగే రాష్ట్ర నాయకులు కుమార్ గారు జిల్లా ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్ గారు ఉపాధ్యక్షులు సాయిరెడ్డి గారు కార్యదర్శి సుదర్శన్ గారు అలాగే నవేంద్ర శ్రీ గారు మా ఇప్పుడే ప్రకటించిన మండల అధ్యక్షులు విజయ్ గారు మాజీ మండల అధ్యక్షులు అంజనేయులు గారు ఎస్సీ మోర్చా అంజనేయులు నాలు గారు అలాగే ఈ కార్యక్రమం పాల్పంచిన పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుందాం కాకపోతే ఏదైతే ఎన్నికల శంకారం పూరించిందో అప్పుడే భారతీయ జనతా పార్టీ తరఫున మన నా ఒక బాధ్యతను కూడా అప్పగించడం జరిగింది జిల్లా ఎన్నికల కన్వీనర్గా నేను బాధ్యత తీసుకోవడం జరిగింది దాంట్లో భాగంగానే ఈ మూడు అసెంబ్లీలో కూడా మనము ఓ కన్వీనర్లను కూడా ఏర్పాటు చేసుకొని పార్టీకి అనుకూలంగా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది అందులో మహిళా కన్వీనర్ని కూడా వేయడం జరిగింది యూత్ కన్వీనర్ని కూడా ఎన్నికలకు మనము సపోర్ట్గా తీసుకోవడంలో కూడా జరిగింది ఈరోజు రాష్ట్రంలో ఏదైతే జరుగుతుందో ఎన్నికల శంకరం దాంట్లో జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఇరవై జెడ్పీటీసీలకు గాను రెండు వందల ఇరవై ఏడు ఎంపీటీసీలకు పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ తరఫున అభ్యర్థులను నిలబెట్టేదానికి ప్రణాళికను కూడా రూపొందడం రూపొందించడం జరుగుతుంది ఇప్పటికే పది మండలాల నుండి కూడా మాకు ఎంపీటీసీల అభ్యర్థుల పేర్లు కానివ్వండి జెపిటీసీ అభ్యర్థి పేర్లు కానివ్వండి రావడం జరిగింది కొన్ని చోట్ల పోటీగా ఒక ఎంపీటీసీకి రెండు పేర్లు కూడా మాకు రావడం జరిగింది ఇట్టి పేర్లు ఏవైతే వస్తున్నాయో ఇక్కడ ఎన్నికల కోర్ కమిటీ కూర్చొని ఎవరైతే గెలుపు గుర్రాలు ఉన్నాయో వాళ్ళకు టికెట్లు కూడా కేటాయించడం కూడా జరుగుతుంది దాంట్లో భాగంగా ఈరోజు ఎంపీపీ అభ్యర్థులు కూడా ముందుకు రావడం జరుగుతుంది జెడ్పీ చైర్మన్ అభ్యర్థులు కూడా ఇప్పటికే మూడు పేర్లు కూడా మా దృష్టికి రావడం జరిగింది ఆ మూడు పేర్లను కూడా తీసుకెళ్లి రాష్ట్ర నాయకత్వం దృష్టిలో ఉంచడం జరిగింది రాష్ట్ర నాయకత్వానికి ఆ ముగ్గురు పేర్లను కూడా మనము రికమెండ్ చేసి ఎవరైతే తట్టు గట్టిగా ఇవ్వగలుగుతారో వారి పేరును జెడ్పీ చైర్మన్గా కూడా రాష్ట్ర నాయకత్వం నిర్ణయించే అవకాశాలు అవకాశం ఉంటుంది ఎంబడే ఈ యొక్క సమాచారం అంతా కూడా మన ఎంపీ గారు అయినటువంటి విశ్వేశ్వరరెడ్డి గారి దృష్టిని కూడా తీసుకెళ్ళి ఎవరైతే మనకు జడ్పీని కైవసం చేసుకునే విధంగా పాటలు వేయగలుగుతారో వారికే ఆ యొక్క జడ్పీ చైర్మన్ కుర్చీని కూడా కేటాయించడం కూడా జరుగుతుంది ఇంకా మనం ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే ఈ యొక్క ఎన్నికల దృష్టిలో మనకు కూడంగా ఉన్న నాలుగు మండలాలు కూడా మనకు కలుస్తాయి కాబట్టి ఇది రాష్ట్ర అధ్యక్షుల వారి దృష్టిలో కూడా తీసుకెళ్ళడం జరిగింది ఆ ప్రాంతాన్ని కూడా మనము ఆర్గనైజ్ చేసుకొని ఈ యొక్క ఎన్నికలని తీసుకొని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది పక్కలో ఉన్న నవపేట కూడా ఈ జెడ్పీ కిందికి వస్తుంది కాబట్టి ఇప్పటి సా పార్టీ పరంగా చూసినట్లయితే ఇప్పుడు ఎన్ని దూరం ఉంటాయి ఈ మండలాలు మనం రాజకీయంగా పరంగా చూస్తే ఈ మండలాలతో కలిసి మనము జెడ్పీ చైర్మన్ ఎన్నికల్లో పోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఈ యొక్క మండలాలతోటి కూడా అనుసంధానం చేసుకొని అక్కడ ఉన్న కార్యకర్తలను కూడా మాట్లాడుకోవడం జరిగింది కాబట్టి జెడ్పీ చైర్మన్ని గట్టి వ్యక్తిని నిర్ణయించి గట్టి పోటీ భారతీయ జనతా పార్టీ ద్వారా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఇటు మండలాలను కానివ్వండి అక్కడ ఎంపీపీసీ స్థానాలను కానివ్వండి ఎంపీటీ స్థానాలను కానివ్వండి అన్నింటినీ కూడా కైవసం చేసుకునే దిశలో ఈరోజు పార్టీ ముందుకెళ్తుంది రాష్ట్ర పార్టీ కూడా గతంలో ఒక మాదిరిగా కాకుండా గతంలో ఒక ఎంపీ స్థానాలను ఎమ్మెల్యే స్థానాలనే కైవసం చేసుకునే దిశగా పార్టీ ముందుకెళ్ళేది ఈరోజు స్థానికంగా సర్పంచ్లు వార్డు మెంబర్లు ఎంపీటీసీలు ప్రతి స్థానాన్ని కూడా కైవసం చేసే దిశగా రూపకల్పన చేసి కింది కార్యకర్తలకు సూచించడం జరుగుతుంది కాబట్టి ఏది ఏమైనా వేదిక మీద కూర్చున్న పెద్దలతో కానీ వాటికి కట్టుబడి ఉన్న ప్రతి కార్యకర్తతో పని తీసుకొని ఈరోజు గెలిచే విధంగా జిల్లాలో మెజార్టీ స్థానాలను కైవసం చేసే చేసుకునే విధంగా స్థానాలను కైవసం చేసుకునే విధంగా కూడా ఈరోజు పార్టీ ముందుకు వెళ్తుంది కాబట్టి మీ ద్వారా ఇంకా ఈరోజు పత్రికా ముఖం ద్వారా బయటికి వెళ్ళినట్లయితే ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి ఎంపీటీ స్థానాలకు పోటీ చేసే వాళ్ళు కానివ్వండి జెడ్పీ స్థానానికి పోటీ చేసే వాళ్ళు కూడా ఉంటే కూడా మా దృష్టికి తీసుకెళ్ళినట్లయితే వారి పేర్లను కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి ఎవరైతే గెలవాలని రూపకల్పన జరుగుతుందో వారికి టికెట్లను కేటాయించి ఈ యొక్క బిఫామ్ లో జిల్లా బెంచు కారా వారికి ఇప్పించి పార్టీ పరంగా వాళ్ళని మనము నిలబెట్టడానికి ముందుకు వెళ్ళే విధంగా జిల్లా ముందుకు చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలుపుస్తున్నాను పత్రికా సోదరులకు అలాగే నాయకులందరికీ నమస్కారం నేడు ఎన్నికల కన్వీనర్ బాలజ్ పుత్ర గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి పత్రికా విలేకరుల సమావేశానికి ఇచ్చేసిన జిల్లా నాయకులకు అలాగే పత్రికా విలేకరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు